ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. వేదికను అలంకరించిన దైవజనులకు, వేదిక పైకి రాకపోయినా చాలామంది దైవజనులు ఈ స్థలంలో ఉన్నారు. అలాగే సంఘాల్లో బాధ్యత వహిస్తున్న పెద్దలు ఇక్కడే ఉన్నారు మన మధ్య. అలాగే సంఘాల నుంచి చేరువచ్చిన ప్రభునందు ప్రియులైన సోదర సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ స్థలంలో చాలా కాలం క్రితం దైవజనులు వజ్రగిరి జోసెఫ్ గారు ఇక్కడ పనిచేశారు. వారి పరిచర్య ఫలితంగా ఇక్కడ సంఘం ఏర్పడింది. మరి తర్వాత అనేక మంది సేవకులు ఇక్కడ పనిచేస్తూ వచ్చారు. ముందున్న పెద్దల తరం వారందరూ కూడా వెళ్ళారు. ప్రియులు, మనకు అత్యంత ప్రియులు బాబురావు గారు, సువార్త గాయకులు, వారు ప్రభు పిలుపు అందుకునే వరకు అవిశ్రాంతంగా ఈ సంఘ క్షేమాభివృద్ధి కొరకు, మందిర నిర్మాణం కొరకు దేవుని దాసులు బాబురావు గారు ఎంత ప్రయాసపడ్డారో మనందరికీ తెలుసు. అనేక సార్లు ఈ స్థలానికి వచ్చి పనిచేయడానికి ప్రభు నాకు కూడా కృప ఇచ్చారు. అందును బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని వాక్యం చదువుకుందాం. 24వ కీర్తన 7వ వచనం నుండి 10వ వచనం వరకు మనకు తెలిసిన వాక్య భాగం చదువుదాం. కీర్తనల గ్రంథం 24వ కీర్తన 7వ వచనము నుండి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మను లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. కృపామయుడు తండ్రి, మహామహుడగు దేవుడవు, మహాత్మ్యము గల మహారాజు, మహిమగల రాజువై సకల యుగములలో రాజయ్యుండి రాజులకే రాజుగా, ప్రభువులకే ప్రభువుగా యుగయుగములు ఏలుచున్న ప్రభు అయిన క్రీస్తును మేము స్తుతిస్తూ ఉన్నాం. మమ్మల్ని ప్రేమించారు, మా కొరకై కల్వరిలో మీ ప్రాణం ఇచ్చి మమ్ములను కూడా రాజులుగా యాజకులుగా చేసి మీ మహిమను మేము పొందగలుగునట్లు కృప ఇచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ లేఖనములలో మరలా మేము మీ మహిమను, మా మహిమ గల రాజును మేము దర్శించగలిగినట్లు మమ్మను దర్శించుమని క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. 24వ కీర్తన, దావీదు కీర్తన, 7వ వచనము నుండి 10వ వచనం వరకు. ఇందులో రెండవ భాగం ఇది. మొదటి భాగము మనము ప్రభు సన్నిధిలో నిలువదగిన వ్యక్తిని గూర్చి చదువుతాం. 7వ వచనం నుండి సెలా అని ఉంటుంది. ఇక్కడ నుంచి రెండవ భాగం ఇది. ప్రభు యేసుక్రీస్తు ప్రభు పరలోక మహిమ నుండి భూమి మీదికి దిగి వచ్చిన తరువాత క్రీస్తు రెండవ రాకడలో రెండవ అంచెలో, అనగా ఏడేండ్ల శ్రమల కాలం ముగింపులో పరిశుద్ధులతో, వేవేల పరిశుద్ధుల పరివారముతో ఆయన భూమి మీదికి దిగివచ్చి హార్మెగిద్దోను యుద్ధములో క్రీస్తు విరోధిని నిర్మూలించి భూరాజులను లోబరుచుకుని ఇశ్రాయేలీలకు విమోచన కలిగించిన తరువాత ఆయన తన రాజ్య స్థాపన చేస్తారు. ఇప్పుడు మనం ఎదురు చూసేది కూడా ప్రభు ప్రత్యక్షత కొరకే. ముందుగా సంఘాన్ని తీసుకువెళ్ళడానికి ఇప్పుడైనా, ఇంకా కాసేపటికైనా, ఇంకా కొన్ని రోజులకైనా ప్రభు వస్తాడని మనం ఎదురు చూస్తున్నాం. క్రీస్తు రాకడలో రెండు అంచెలు ఉన్నాయి, 2 ఫేజెస్. మొదటిది ర్యాప్చర్, రెండవది రెవల్యూషన్. సంఘము కోసం వచ్చేది ఎత్తబడే ప్రభు సందర్భం మనకు తెలుసు. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 16 నుండి 17 వరకు ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు కొనిపోబడుదుము. కాగా సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము అని తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 16, 17 వచనాల్లో పౌలు గారు సంఘము కొనిపోబడే సందర్భాన్ని మొదటి పత్రికలో చెప్పాడు, తెస్సలోనిక మొదటి పత్రికలో. రెండవ పత్రిక మొదటి అధ్యాయంలోనే ప్రభు అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికి, సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేయును అని రెండవ పత్రికలో రెండవ అంచె గురించి రాశాడు. మొదటి పత్రికలో సంఘాన్ని కొనిపోవడం, రెండవ పత్రికలో సంఘముతో భూమి మీదకి దిగి రావడాన్ని గురించి ఒకే సంఘానికి రాశాడు. ఇది సార్వత్రిక సంఘానికి ప్రభు యొక్క ప్రత్యక్షత. ప్రత్యక్షత అంటేనే రెవల్యూషన్. ప్రకటన గ్రంథం అని చదువుతాం కానీ ప్రకటన గ్రంథానికి ఇవ్వవలసిన తెలుగు శీర్షిక ప్రత్యక్షీకరణ. రెవల్యూషన్ అనేది ఇంగ్లీష్లో కరెక్ట్గా ఉంది. సంఘముతో ప్రభు భూమి మీదకి దిగి వచ్చిన తర్వాత, అనగా 7 ఏళ్ళు మనం ప్రభుతో ఉంటాం, మనందరికీ తెలిసిన విషయమే. జకరియా గ్రంథం 14లో ప్రభు ఒలీవల కొండ మీద పాదం మోపిన తర్వాత లోయలోనికి ఇశ్రాయేలీయులందరూ ఆయన వద్దకు చేర్చబడి విమోచింపబడినప్పుడు ఇశ్రాయేలునకు రాజ్యం అనుగ్రహిస్తాడు. అందుకొరకే వారు ఎదురు చూశారు. ప్రభు ఆరోహణమయ్యే సమయంలో అపోస్తలులు అడిగారు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును అనుగ్రహించదవా అని అడిగారు. అంటే క్రీస్తు ఇప్పుడే ఇశ్రాయేలీయులకు అక్షరార్థమైన రాజ్యం ఏర్పాటు చేస్తాడని వారు భావించారు. కానీ ప్రభు అన్నాడు, కాలములను సమయములను తండ్రి తన అధీనమందుంచుకున్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు పరలోక వ్యక్తులు వారు చెప్పారు, మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు చేర్చుకొనబడుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన వచ్చుట మీరు చూస్తారని అదే ఒలీవల కొండ దగ్గర వారికి చెప్పబడింది. కనుక అదే ఒలీవల కొండ మీదకి ప్రభు సంఘముతో వస్తాడు. కనుక ప్రభు వచ్చి ఈ యుద్ధాన్ని ముగించిన తర్వాత ఆయన తన రాజ్య పాలన చేసినప్పుడు ఆయన యెరూషలేములోనికి ప్రవేశిస్తాడు రాజుగా. ఆ ప్రవేశాన్ని దావీదు ముందుగా చూచి వ్రాశాడు. క్రీస్తు మరణాన్ని వ్రాశాడు, పునరుద్ధానాన్ని వ్రాశాడు దావీదు. క్రీస్తు 1000 ఏండ్ల పాలన రెండవ కీర్తనలోనే వ్రాశాడు. 24వ కీర్తనలో యేసు క్రీస్తు యెరూషలేము ప్రవేశాన్ని రాశాడు. అవి మనం చదువుకున్నాం. మనం సహజంగా గృహప్రవేశాలు, మందిర ప్రతిష్టలు చేస్తాం. ఇవన్నీ జరిగిపోయిన తర్వాత క్రీస్తు అడుగు పెట్టే ఒక పవిత్రమైన మహిమగల పట్టణంలో మనం ఉండబోతున్నాం. అది అద్భుతమైన ప్రవేశం. మనం కూడా క్రీస్తుతో కూడా ప్రవేశించేటువంటి ప్రవేశం.
అందుకని ప్రతి మందిర ప్రవేశము లేక ప్రతిష్ట మనం క్రీస్తుతో ఆయన రాజ్యములో ప్రవేశించే అనుభవాన్ని జ్ఞాపకం చేస్తాయి. ప్రతి వివాహము క్రీస్తుతో మనం పొందబోయే వివాహాన్ని జ్ఞాపకం చేస్తాయి. ప్రతి మందిరము పరలోకములో ప్రభువే ఆలయమై ఉండి ఆయన ప్రజల చేత ఆరాధింపబడే ఒక నిజమైన ఆరాధన స్థలాన్ని, మందిరాన్ని ప్రతి మందిరము జ్ఞాపకం చేస్తుంది. క్రొత్త నిబంధన, పాత నిబంధన ఒకే అంశాన్ని మన దృష్టికి తీసుకొస్తున్నాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వస్తున్నప్పుడు గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి. ఇశ్రాయేలీలు పాడే కీర్తనలు ఎలాగే ఉంటాయి. జెకర్యా గ్రంథంలో మనం చదువుతూ ఉంటాం, సీయోను కుమారి నీ రాజు మహిమ గలవాడై నీ యొద్దకు నీతిపరుడును రక్షణ గలవాడై గార్ధవము పిల్లను ఎక్కి వచ్చుచున్నాడు, సంతోషించుము అని రాశాడు. 9వ వచనంలో, 9:9లో. అది క్రీస్తు సిలువకు వెళ్ళడానికి ముందు ఆయన గాడిద మీద యెరూషలేము ప్రవేశం చేశాడు. అది మొదటి ప్రవేశం. అప్పుడు ఇశ్రాయేలీయులు క్రీస్తు నమ్మిన వారు లేక యూదులు ఆయనను సంతోషముతో ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, హోసన్నా హోసన్నా అంటూ ప్రభుకు ఆహ్వానం పలికిన ఆ జనులే ఏ క్రీస్తును సిలువ వేశారో, ఏ క్రీస్తును తృణీకరించారో ఆ క్రీస్తు గాయములతో వచ్చినప్పుడు ఆయన గాయములు చూసి పరితాపం చెందుతారు. జెకర్యా గ్రంథంలో ఈ మాటలు రాశాడు. వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ప్రలాపిస్తారు. ఆ తరువాత ఆయనను గుర్తించి సంతోషగానములతో ఒకప్పుడు సిలువ యొద్దకు ఆయన ఎలా ఆహ్వానించారో ఇప్పుడు ఆయన సింహాసనానికి ఆయన ఆహ్వానిస్తారు. సంఘములో రాజు ఆయనే, సంఘమునకు శిరస్సు ఆయనే, భూమి మీద ఆయనే రాజు, పరలోకములో ఆయనే రాజు, సృష్టి చేయకముందు ఆయనే రాజు. తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో సకల యుగములలో రాజయ్యున్నవాడు అని పౌలు రాశాడు. అదే తిమోతి పత్రిక 6వ అధ్యాయంలో ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునయ్యుండి సమీపింపరాని తేజస్సులో అమరత్వము గలవాడై ఆయన మాత్రమే వసించుచున్నాడని క్రీస్తు దైవత్వాన్ని, సార్వభౌమాధికారాన్ని, ఆయన రాజ్యాధికారాన్ని క్రొత్త నిబంధన అపోస్తలులు కూడా జ్ఞాపకం చేశారు. ఈ రోజున మనం మందిర ప్రవేశం చేస్తున్నామంటే ప్రభు సన్నిధిలోకి రాజులుగా వెళుతున్నాము. మన రాజును ఆహ్వానించాల్సిన బృందము మనమే.
దేవుని ఇశ్రాయేలు అని రాశాడు గలతీ పత్రిక 6వ అధ్యాయంలో. దేవుని ఇశ్రాయేలు ఇప్పుడు క్రీస్తు రక్తము చేత విమోచింపబడిన మనము ఆయన రాజ్యమై ఉన్నాము, ఆయనతో కూడా రాజులమై ఉన్నాము. మహాత్యము గల మన రాజును మనము ఆహ్వానించడానికి రావాలి. సహజంగా గృహప్రవేశాలు, మందిర ప్రతిష్టలు అంటే లోకములో జరిగే విధంగా రిబ్బన్ కటింగ్ చేయడము, ప్రార్థన చేసి వెళ్ళడము సహజమే. కానీ ప్రభువా నీవు రావాలి, మహిమగల రాజు రావాలి, మహిమగల రాజు ప్రవేశించాలని భూమి మీద ఆయన రక్తము చేత విమోచింపబడిన పరిశుద్ధులందరూ ఆయన ఆహ్వానించాలి. ఆ సందర్భమే మనం కూడి వచ్చిన సందర్భం. ఆ మందిరములో సింహాసనం మీద ఉండదగిన వాడు ఆయనే. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడిన తర్వాత సింహాసనాలు ఇవ్వబడతాయి. కొరింథీ 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో మనము దేహముతో చేసిన క్రియలకు ఫలం ఇవ్వబడుతుందని పౌలు రాశాడు. కనుక వారి వారి విశ్వాసమును బట్టి బహుమానాలు ఇవ్వబడతాయి. కానీ క్రీస్తునందున్న మనము కూడా ఆయనతో కూడా సింహాసనములో కూర్చుంటాం, కిరీటములు ఇవ్వబడతాయి. 4వ అధ్యాయంలో ఆరాధనా సమయం వచ్చినప్పుడు ఈ కిరీటాలు సింహాసనాలు ఇవ్వబడిన వాళ్ళు మళ్ళీ సింహాసనాలు దిగిపోయి కిరీటాలు ఆయన పాదముల యొద్ద పడేసి, ప్రభువా దేవా, నీవే స్తుతి ఘనత మహిమ ప్రభావములు పొందటకు నీవే అర్హుడవు, మేము కాదు. నీవు మమ్మను ఘనపరిచి ఈ సింహాసనముల మీద కూర్చోబెట్టావు, నీ రాజ్యాధికారంలో మాకు పాలు ఇచ్చావు, కానీ నీవే రాజు అని నీవే స్తుతి మహిమ ఘనత ప్రభావములు పొందుటకు అర్హుడు అని తమ కిరీటములు ఆయన పాదముల యొద్ద వేసి సాగిలపడి స్తుతించడం 4వ అధ్యాయంలో చూస్తాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో మరలా ఈ 24 పెద్దలు వధింపబడిన గొర్రెపిల్ల మధ్య నిలబడి ఉండగా, తండ్రి సింహాసనాసీనుడై ఉండగా, దూతలందరూ ఆవరించి ఉండగా, 24 పెద్దలు అనగా క్రొత్త నిబంధన పరిశుద్ధులు, పాత నిబంధన పరిశుద్ధుల సమూహము, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి మమ్మును కొంటివి. ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి ఆయా ప్రజలో నుండి మమ్మును కొంటివి. మూల భాష తెలుగు భాషలో మనుష్యులను కొంటివి అని ఉంది. ఇంగ్లీష్ భాషలో అస్ అనే మాట ఉంది. అంటే హెబ్రీ నుండి నేరుగా తర్జుమా చేయబడింది. నీవు వధింపబడ్డావు, నీ రక్తం ఇచ్చి మమ్మును కొన్నావు గనుక స్తుతియు మహిమ ఘనత ప్రభావములు పొందుటకు నీవే అర్హుడవని తిరిగి 5వ అధ్యాయంలో సింహాసనాలు దిగి కిరీటములు ఆయన పాదములు చేసి ప్రభువును ఆరాధించడం చూస్తాం. ఇంకా మనం ప్రకటన గ్రంథంలోకి వెళ్తే దేవుని సేవార్థమైన వీణలు గలవారై గొర్రెపిల్ల కీర్తనయు మోషే కీర్తనయు పాడుతున్న రెండు జనాంగాలు ఉన్నారు. గొర్రెపిల్ల కీర్తన పాడేవారు క్రొత్త నిబంధన పరిశుద్ధులు, మోషే కీర్తన పాడుతున్న వారు ఇశ్రాయేలులో నుంచి రక్షింపబడిన వారు. ఎవ్వరు ఎక్కడికి వచ్చినా ఆయన సన్నిధిలో సాగిలపడవలసినదే. ఆయనను హెచ్చించాలి. సింహాసనాసీనుడు మహాత్మ్యము గల మహారాజును స్తుతించి ఘనపరచడమే మన బాధ్యత. ఆయన గౌరవించి మనకు గౌరవ స్థానం ఇచ్చాడు. సింహాసనం ఇచ్చినంత మాత్రం చేత మనం ఆయన కంటే అధికులం కాదు. కిరీటాలు పెట్టి గౌరవించినంత మాత్రం చేత ఆయన కంటే ఘనతకు పాత్రులం కాదు. భక్తులు మన ముందు మాదిరి చూపారు. క్రీస్తు ప్రభు ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు మహాజ్ఞానులు పుట్టిన వెంటనే వచ్చి సాగిలపడ్డారు. జ్ఞానులు, శాస్త్రం ఎరిగిన వారు. యూదుల రాజు పుట్టాడన్నారు. పుట్టినప్పుడు రాజని గుర్తించబడ్డాడు. సాగిలపడి బంగారము సాంబ్రాణి బోళము సమర్పించి ఆరాధించారు. ప్రారంభంలోనే ఈయన సకల యుగములలో రాజు, ఆరాధనకు పాత్రుడని మొట్టమొదటే రుజువు చేశారు. యూదులు ఎన్ని నేరాలు మోపి సిలువ వేసినా ఒక అన్యుడు, రోమియుడైన న్యాయాధిపతి అధికారపూర్వకంగా ఓ బోర్డు పెట్టేశాడు. అన్ని భాషల్లో యూనివర్సల్ టైటిల్ ఇచ్చాడు ఆయనకి. This is the king of Jews అని రాసేశాడు. ఆయన రాజరికాన్ని, ఆయన ప్రభావాన్ని, ఆయన మహిమను భూలోక ఏ రాజులు అపహరించలేరని ఒక రోమా ప్రభుత్వాధికారంతో క్రీస్తు సిలువలో రాజుగా మరణించాడు. రారాజుగా వస్తున్నాడు. ఆయనే మహిమ ప్రవేశం చేస్తాడు. మహాత్మ్యము గల ఈ రాజు వస్తుండగా మనము లేచి నిలవబడి స్టాండింగ్ ఓవేషన్ అంటారు ఈ రోజుల్లో కదండి. గౌరవ పెద్ద వ్యక్తి వస్తుంటే అందరు లేచి నిలబడతారు. ఓ, ఆయన ప్రవేశం ఎంత అద్భుతం! ఆయనతో కలిసి ప్రవేశించడం, మహిమ రాజ్యంలో ఆయనతో కూడా సింహాసనాల మీద కూర్చోవడం ఆయన మనకిచ్చిన భాగ్యం. మనం ఎక్కాల్సిన సిలువ ఆయన ఎక్కాడు, ఆయన సింహాసనాన్ని మనకిచ్చాడు. అందును బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ సందర్భంలో కూడా ప్రభువే మహిమ పొందును గాక. ఆమేన్.